చమక్ చలో చమక్ చలో.
ఏం ఘోరము, ఏం కథ ఇది?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
ప్రతి హస్బెండ్స్ కి చెప్తున్నా, మీ వైఫ్ మిమ్మల్ని టార్చర్ చేస్తున్నారంటే ఇలా చేయండి. ఇంకా ఎక్కువ ప్రమాదంలో ఉన్నారంటే ఇలా చేయండి.
ఇట్ట తయారయ్యేమే మీరంతా.
ఒరే అన్నయ్య, ఇది నేను మొయిలపతను కొంచెం పైన పెట్టిరా.
సరే.
అమ్మయ్య.
నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే. ఒరే ఏటోళ్ళు చెప్పింది పూర్తిగా వినవే.
ఓకే, ఊరుకోవే, ఊరుకో. నేనున్నాను కదా, నేనేదో సాల్వ్ చేస్తాను. నువ్వు ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది.
ఆయన ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
Excuse me, I love you.
ఏం జాబ్ చేస్తావు నువ్వు?
నేనేం జాబ్ చేయను, ఖాళీ.
మరి నన్ను ఎలా పోషిస్తావు?
ఏముంది, పొద్దున్న లేవగానే మా అమ్మ పాల ప్యాకెట్కో కూరగాయలకో పంపిస్తుంది. అందులో 10-20 మిలిగితే దాంతో పోషిస్తుంది, 10-20 మిలిగితే దాంతో పోషిస్తుంది.
ఎక్స్ట్రాలు ఎందుక? ఎక్స్ట్రాలు అడిగే వాళ్ళకి మేము కూడా ఎక్స్ట్రానే చెప్పవలసి వస్తుంది. దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
నేను డిగ్రీ పాస్ అయిపోయినా, మరి నా గిఫ్ట్?
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
అరే నీ బతుకుతేమైందిరా? కొంతమంది పంచేతగానోళ్ళు పొద్దంతా గద్దల కాడ కూర్చొని పొద్దు గడుపుతారు. అలకంట అధ్వానం అని బతుకు, అలకంట అధ్వానం అని బతుకు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఇల్లు ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడేటోళ్ళకి వెళ్ళి చూడు. ఇలా బతుకు పాడుగాను, ఇలా బతుకు పాడుగాను.
ఆ అబ్బాయి అట్ట పిచ్చి పట్టినట్టు అరుస్తుంటే మీరేం మాట్లాడరే?
అంతేగా అంతేగా.
క్యాచ్ పడితే నువ్వు మొగనివే కాదురా, క్యాచ్ పడితే నువ్వు మొగనివే కాదురా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
అమ్మాయి పొయ్యి మీద చాయ్ పెట్టి ఏం చేస్తున్నావే?
ఏం చిల్లరగాళ్ళు ఉన్నారా మీరు?
అని చూడు, డబ్బులు అనుకున్న ఆకలి ఎక్కడెత్తున్నాడు రాడు. ఇలాంటి వాళ్ళని చూస్తే నాకు ఈ సొసైటీ మీద చిరాకు వచ్చేస్తుందిరా బాబా. సర్లే, ఈ చిల్లరగాలదా మనకి ఎందుకులే అని ఇంట్లో వాళ్ళు వెయిట్ చేస్తారు. పదా బండిది.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
స్టఫ్ లేదు నీ అమ్మ. ఏయ్ దా.
ఏంటి?
మొగుడు మందాతుంటే కిచెన్ ఏం చేస్తున్నావే?
ఏం కావాలి?
ఆమ్లెట్ కావాలి.
ఎందుకు? ఇంకో బీర్ తాగితే నువ్వే వేస్తావు కదా ఆమ్లెట్.
ఏం చెప్తారా మీరు?
ఏం ఘోరము ఏం.
ఇట్ట తయారయ్యేమే మీరంతా.
ए मैडम, किधर जा रही है?
मैं उधर जा रही हूँ।
मैं उधर जा रहा हूँ।
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
హలో.
అరే మామ జల్దీ రారా, ఇప్పుడే బస్ దిగినా జరిపించుకోవద్దు, వాన కూడా పడుతుంది.
ఏ నేను రాను రా, బండ్లో పెట్రోల్ లేదు.
ప్లీజ్ రా, ఫుల్ వర్షం పడుతుంది, బిర్యానీ తినిపిస్తారా?
ఏమొద్దు, నేను ఇప్పుడే ఇంట్లో మంచిగా తిని వండుకున్నా.
సరే సిగరెట్ తాగుతా దారా.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా, ఇదేం దిక్కుమాలిన ఆలోచన, ఇంత భావదారిద్ర్యం. నీ గ్యారంటీ కరోనా తలగాలని శాపం కూడా పెడుతున్నా.
అరే మామ, ఈ ప్రపంచంలో ఎక్కువ వర్షం ఎక్కడ పడుతుందో తెలుసా?
వచ్చిండా సైంటిస్ట్.
ఎక్కడ పడుతుంది? భూమి మీదరా.
నీ బతుకు జడా, నీ బతుకుల మనువడా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.